హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందు వచ్చాను. ఈరోజు story వచ్చేసి సమయస్ఫూర్తి. రామాపురం అనే ఊర్లో గోవిందుడు అనే పిల్లాడు ఉండేవాడు. ఓ రోజు గోవిందుని వాళ్ళ నాన్న పిలిచి పక్క ఊర్లో ఉండే తన స్నేహితుడింటికి వెళ్ళమని, అతడు చిన్న పెట్ట ఇస్తాడని, దాన్ని జాగ్రత్త తీసుకురావాలని చెప్పాడు. దాంతో గోవిందుడు తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారం పక్క ఊర్లో ఉండే ఆ తండ్రి స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. ఆయన కొన్ని వస్తువులను, పెట్టెను గోవిందుడి చేతికి ఇస్తూ, దారిలో దొంగలుంటారు, ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళి అని చెప్పాడు. ఇంటికి వచ్చే క్రమంలో గోవిందుడికి తన వెనకాల ఎవరో వస్తున్నట్టుగా అడుగుల చప్పుడు వినిపించింది. ఎవరో దొంగ అతనిని వెంబడిస్తున్నాడని గ్రహించిన గోవిందుడు గబగబా గబగబా నడవడం స్టార్ట్ చేశాడు. దాంతో భయపడుతూ భయపడుతూ గబగబా వేగంగా నడవడం మొదలుపెట్టాడు. ఆ దొంగ అడుగుల చప్పుడు కూడా వేగంగా పెరిగేసరికి గోవిందుడికి ఏం చేయాలో పాలుపోలేదు. కొంత దూరం వెళ్ళేసరికి గోవిందుడికి ఓ నది కనిపించింది. దాన్ని చూడగానే అతడికి ఆలోచన వచ్చింది. వెంటనే కాస్త పక్కనున్న పొదల్లో తన దగ్గరున్న పెట్టెను విసిరేసిండు. విసిరేసి నది ఒడ్డున నిలబడి, నా పెట్టె నీళ్ళల్లో పడిపోయింది, ఎవరన్నా వచ్చి రక్షించండి అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. గోవిందుడు మాటలు విన్న దొంగ, నేను తీసిస్తాను బాబు, నువ్వు ఏడవకు అని చెప్పి అందులోకి దూకాడు. ఇదే సమయం అనుకున్న నదిలోకి దూకి వెతకడం మొదలుపెట్టాడు. ఎలాగైనా దొంగ ఆ పెట్టెను తీసుకొని వెళ్ళిపోదామనే ఉద్దేశంతో అందులోకి దుంకి వెతకడం మొదలుపెట్టాడు. ఇదే సమయం మంచి సమయం అనుకున్న గోవిందుడు ఆ పొదల్లో పడేసిన పెట్టెను తీసుకొని గబగబా గబగబా అక్కడి నుండి పరిగెత్తాడు. అంటే ఈ కథలో story మోరల్ ఏంటంటే, ఉద్దేశం ఏంటంటే, మనము ఏదైనా ఆపద వచ్చినప్పుడు సమయాన్ని తగ్గట్టు ఆలోచించి మనం ఆపద నుంచి బయటపడవచ్చు అనేది ఈ పాఠం, ఈ story యొక్క ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching. Okay, bye.